Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 22వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము. ఈ మధ్యకాలంలో పరిశుభ్రత అనే మాట ఎక్కువగా వినపడుతుంది. ఇల్లు ఊడ్చి మనం మూలను పోగు చేసుకోం కదా. ఒకవేళ అలా పోగు చేసుకుంటే రోజు రోజు అక్కడ మురికి పేరుకుపోయి మనం ఇల్లు ఎంత శుభ్రపరిచినా కూడా ఆ చెత్త మూలంగా రకరకాల వ్యాధులు రావడం మొదలవుతాయి. ఊడ్చిన చెత్త ఎలా అయితే బయట పారేస్తామో అలానే మన హృదయంలో ఉన్న చెత్త కూడా బయటకు వచ్చేయాలి. అప్పుడే మనం పరిశుద్ధులం అవుతాం. ఇక్కడ మనకి రెండు మాటలు కనబడుతున్నాయి. ఒకటి పరిశుభ్రత, రెండు పరిశుద్ధత. పరిశుభ్రత అనేది శరీరానికి సంబంధించింది, పరిశుద్ధత అనేది హృదయానికి సంబంధించిన విషయం. మనం ఈ రెండూ కలిగి ఉన్నవారం, అంటే లోపల హృదయము, పైన శరీరము. మనకి పరిశుభ్రత ఎంత అవసరమో పరిశుద్ధత అంతకన్నా ఎక్కువ అవసరం. దేవుడు మన నుండి కోరుకునేది కూడా పరిశుద్ధతే. ఆయన ఉద్దేశం, ఆయన ఆలోచన మన హృదయం అంతరంగంలో పరిశుద్ధతను మనం కలిగి ఉండాలి అని ఆయన సంకల్పం కూడా మనకి ఎఫెసీయులకు రాసిన పత్రికలో కనబడుతుంది. తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషములై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను అని. దేవుని ఉద్దేశం, దేవుడు తన బిడ్డలమైన మనలను పరీక్షిస్తున్న సమయంలో మనలో ఒక్క నెగిటివ్ మార్క్, చిన్న మరక కూడా కనపడకూడదు అని. ఇది ఎప్పుడో వేసిన ప్రణాళిక. కానీ మనం మన జీవితంలో హృదయ పరిశుద్ధత కంటే శరీర పరిశుభ్రతకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం. శరీర పరిశుభ్రతే దేవునికి ఇష్టమైంది అన్నట్లుగా కూడా ప్రవర్తిస్తాం. యేసుక్రీస్తు ప్రభువారు అంటారు పరిసయ్యులతో, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరంగా ఉన్నది అని. నేను పరిశుభ్రంగా ఉంటున్నాను కనుక దేవునికి నేను ఇష్టమైన దాన్ని అనుకుంటున్నాం. స్నానం చేయడం వల్ల, చేతులు కడుక్కోవడం వల్ల మనకే లాభం కానీ దేవునికి కాదు. మనకు ప్రయోజనకరమైనది మనం పాటిస్తూ దేవుని కొరకు చేసినట్లుగా ఫీల్ అయిపోతూ ఉంటాం. అసలు మనం పరిశుద్ధులం ఎందుకు అవ్వాలి అంటే, మొదటిగా మన తండ్రి పరిశుద్ధుడు కనుక ఆయన బిడ్డలమైన మనం కూడా పరిశుద్ధులంగా ఉండాలి. లేవికాండం 20వ అధ్యాయం 26లో వచనంలో చూస్తాం, యెహోవా అను నేను పరిశుద్ధుడను అని. అలానే రెండు, పరిశుద్ధత ముందు ఏది కూడా నిలవనేరదు. పరిశుద్ధతని అడ్డగించే ఏ బండైనా, కొండైనా, ఎలాంటి సమస్య అయినా దాని ముందు నిలవనేరదు. పరిశుద్ధంగా ఉంటే మనకి కలిగే ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, దేవుడు ఇశ్రాయేలీల మధ్య ఎప్పుడు అద్భుతం చేయాలి అన్నా ముందుగా ప్రజలందరినీ పరిశుద్ధపరచమని మోషే గారితో అలానే యెహోషువ గారితో కూడా చాలాసార్లు చెప్పారు.
ఈరోజు మనం దేనికోసం ప్రార్థిస్తున్నామో, ఏ బలమైన అడ్డంకి తొలగిపోవాలి అనుకుంటున్నామో, ఏ ఆశ్చర్యకార్యం చూడాలి అనుకుంటున్నామో అది చూడాలి అంటే పరిశుద్ధత అవసరం. ఆఖరిగా దేవుడు తానే స్వయంగా మాట్లాడాలి, దర్శించాలి అనుకున్నప్పుడెల్లా కూడా ఇశ్రాయేలీయులను పరిశుద్ధపరచడం మనం చూస్తాం. దేవుని స్వరం వినాలి అని ఆశ చాలామందికి ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళు ఇష్టపడతారు. కానీ పరిశుద్ధత లేకుండా దేవుని మనం చూడలేం అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనకి హృదయాంతరంగములో పరిశుద్ధత అనేది అవసరం. అదే దేవుని ఆశ కూడా. ఈ రోజుల్లో శరీర పరిశుభ్రతపై ఉన్న శ్రద్ధ ఆత్మ పరిశుద్ధతపై లేదు. హృదయాంతరంగంలో ఉన్న పాపం తొలగించడానికి తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకంలోకి పంపింది, సిలువకి ఎక్కించింది, రక్తాన్ని చిందించింది కూడా మనం పరిశుద్ధంగా ఉండాలి అని. ఇంకా ఆయన ఏం కోరుకుంటున్నారో, ఆయన ఆలోచన ఏంటో తెలియక మనం భక్తి చేస్తే ఏమీ లాభం ఉండదు. కాబట్టి మన హృదయాన్ని ఆయన చేతిలో పెట్టి మనస్ఫూర్తిగా ఆ హృదయాన్ని కడుగు ప్రభువా అని అడిగితే చాలు. ఆయన పరిశుద్ధ రక్తం ఎప్పుడు సిద్ధంగానే ఉంది. హృదయపు పొరల లోతుల్లో దాగి ఉన్న పాపాన్ని కూడా కడిగివేస్తుంది. కానీ ఆలస్యం మన దగ్గరే ఉంది. దేవుని చేతిలో మన హృదయాన్ని పెట్టి ఆయనకిష్టమైన బిడ్డలుగా బ్రతుకుదాం. ప్రతి సమస్యను జయిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల ప్రభా, మీకు వందనాలు. దేవా, మీరు మాకు ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. తండ్రి, వేవేల దూతలతో నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని మహిమ పొందుకుంటున్న తండ్రి, అంతటి మహిమను విడిచిపెట్టి నా కోసం మా కోసం ఈ లోకానికి దిగివచ్చి మా హృదయాల్ని పరిశుద్ధపరిచి ఆ హృదయంలో నుండి వస్తున్న మహిమను పొందుకోవాలని నీ ఆశ తపన ఉంది గనక ప్రభా, దేవా, అట్టి కృపను నాకు మాకందరికీ అనుగ్రహించండి. పరిశుద్ధత ఉంటేనే ఏ కార్యమైనా మేము చూడగలం గనక ఈ ప్రార్థనలో బిడ్డలు ఎవరెవరైతే తండ్రి ఏ ఆశతో, ఏ కోరికతో, ఏ కార్యం జరగాలని ఆశపడుతున్నారో తండ్రి, దానికి ఆ కార్యం జరగకుండా అడ్డుపడుతున్న ప్రతి అడ్డు బండకి మూల కారణం ఏంటో ప్రభా గ్రహించగలిగిన కృపను దయచేయండి తండ్రి. అటువంటి ఆత్మీయ నేత్రాలు మా అందరికీ కూడా వెలిగించండి దేవా. పరిశుద్ధత లేకుండా ఏ కార్యము జరగదు గనక దేవా, అక్కడ మేము పశ్చాత్తాపం కలిగి హృదయ శుద్ధి చేసుకోగలగడానికి సహాయం చేయండి దేవా. అందరూ కూడా హృదయాలు తెరిచి హృదయంలోకి నిన్ను ఆహ్వానించి దేవా, అందరూ కూడా నీ వైపు చూడగలగడానికి సహాయం చేయండి. బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. బలహీనంగా ఉన్న వారిని బలపరిచి ముట్టి స్వస్థపరచండి తండ్రి.
వివాహం కోసం ఎదురు చూస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు త్వరగా జరగడానికి సహాయం చేయండి. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. దేవా, వారికి కూడా ప్రభా తగిన సమయంలో ఉద్యోగాలు దొరకడానికి సహాయం చేయండి. గర్భఫలాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఏ దోషమున్నా కొట్టివేసి మీ అద్భుత కార్యాలను జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.